Hi, welcome to my channel. ఇవాళ నేను ఉల్లగడ్డ మొటిక్కాయతో కారం ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ఉల్లగడ్డలు సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసి మొటిక్కాయలు మిక్సీలో కచ్చా పచ్చాగా వేసుకోవాలా. కొన్ని చిన్న ఎర్రగడ్డలు, 2 ఎండుమిర్చి, పసుపు, పచ్చిమిర్చి కూడా మనం మిక్సీలోనే వేసుకోవాలండి. ఇది శనగ్గింజల పొడి, శనగ్గింజలు, పచ్చి శనగ్గింజలు మిక్సీలో వేసి పెట్టేసినవి. ఇంకా కొత్తిమీర ఇవి సరిపోతాయండి. మనం ఇప్పుడైతే పోపు వేసుకునేద్దాము. ముందుగా కడాయి పెట్టేసి సాసవులు, ఎర్రగడ్డ, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి వేగనిద్దాము కొద్దిసేపు. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఇప్పుడైతే మనము పచ్చిమిర్చి, పసుపు వేసేసి వేగనిద్దాం కొంతసేపు. బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా వేగిన తర్వాత మొట్టికాయలు మనము మిక్సీకి వేసాం కదా కచ్చా పచ్చాగా, అవైతే కొద్దిసేపు వేసి వేగనిద్దాం నూనెలోనే. ఎందుకంటే మనకి పచ్చివాసన స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే మనము ఉల్లగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి వేగనిద్దాం కొద్దిసేపు. అన్నీ మిక్స్ అయ్యేలాగా కలిపేద్దాము. ఓకేనా? ఇలా బాగా చూసారా, బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడైతే పచ్చి శనగ్గింజలు మనం మిక్సీకి పట్టి పెట్టాం కదా, అదైతే వేసేసి వేగనిద్దాము. ఇవన్నీ కొద్దిసేపు నూనెలో వేగితే మనకి పచ్చివాసన స్మెల్ అనేది వెళ్ళిపోతుందండి. సో కాబట్టి బాగా నూనెలోనే వేగనివ్వాలి. చూసారా, ఇలా వేగిన తర్వాత ఇప్పుడైతే మనము వాటర్ యాడ్ చేసేద్దాము. బాగా వాటర్ యాడ్ చేసేసి అంతా మిక్స్ వేసి కలిపేసేసి కొద్దిగా కొత్తిమీర, ఇప్పుడు మిక్స్ చేసేసి ఉప్పు కొద్దిగా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఇంకా కొద్దిసేపు మూత అయితే పెట్టేద్దాము. మధ్య మధ్యలో మనం తీసి కొద్దిగా కలుపుతూ ఉండాలి ఉడికేటప్పుడు, లేదంటే ఉల్లగడ్డ అతుక్కుపోతుంది. బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లగడ్డ మొటిక్కాయ కారము రెడీ, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అంతే, ఉల్లగడ్డ కారం రైస్లో చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో.